మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో గుండెపోటు, ఇతర వ్యాధులపై ప్రత్యేక సెమినార్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడుతూ గత 37 ఏళ్లుగా వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఆరోగ్యం కాపాడుకోవాలని, అందుకుగాను చెడు అలవాట్లు మానుకోవాలని అన్నారు. పొగాకు, సిగరెట్, మద్యం, ఇతర అలవాట్లు వ్యసనాలు మానుకోవాలని కోరారు. ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేసుకోవాలని సూచించారు.
రీసెంట్గా లాస్ట్ 1 మంత్ ముందు చూసింది ఒక 26 ఇయర్స్ అబ్బాయి మేజర్ హార్ట్ అటాక్తో ప్రజెంట్ అయ్యాడు.
అవునవును. కొన్ని ఆపేసాను సార్. తగ్గిపోతుంది.
ఇమీడియట్గా వెంటనే యాంజియోగ్రామ్ చేసి ఆయనకు 2 స్టెంట్స్ పడ్డాయి.
పెట్టొచ్చు సార్.
సో ఆయనకి ఎందుకు ఇలా వచ్చిందని అడిగితే 10 ఏళ్ళ వయసు నుంచి ఆయన మందు తాగుతున్నాడు, ఆల్కహాల్.
చేస్తారు యాక్చువల్గా. నేను ఇలా షాప్కి ఇచ్చినాను సార్. వాడుకునే సార్కి మన రామ్ ఆపేస్తా అన్నారు.
వాళ్ళ ఫాదర్ అట, నేను 2 పెగ్స్ తాగుతాను, నువ్వు చిన్నవాడు కాబట్టి ఒక పెగ్ తాగని ఇచ్చేవాడట.
అంటే ఆల్రెడీ వాడుతుండే సార్, ఇంతకుముందు ఇచ్చినారు.
సో వాళ్ళ ఫాదర్ స్మోకర్ కూడా, వాళ్ళు స్మోకింగ్ చేసి పడేసే సిగరెట్ పీకలను ఆయన పీల్చేవాడు.
సార్ ఇప్పుడు ఏం చేసినారంటే బంద్ చేయంటే దాంతో కూడా వాకింగ్ సెన్సేషన్ ఉంటుంది సార్ కొంచెం.
సో మనకి 10 ఏళ్ళ నుంచి ఆయనకు అలవాట్లు అనేవి స్టార్ట్ అయినాయి.
అదే ఆపేసిన సార్ అది.
మనకి 26 సంవత్సరాల అబ్బాయి వచ్చారనుకుంటున్నాం, కానీ వ్యసనాలు అనేవి మనకి 16 సంవత్సరాల నుంచే ఉన్నాయి.
సార్,
సో దానివల్ల అంత మేజర్ హార్ట్ అటాక్ వచ్చింది.
అదేదో నాకు ప్రెస్ మీట్ ఏదో.
ఆల్మోస్ట్ యముని టచ్ చేసి వచ్చాడు ఆయన, అంత సీరియస్ కండిషన్లో వచ్చారు.
ఓకే.
లక్కీగా బయటపడి వెళ్ళిపోయారు.
ఓకే ఓకే, నేను మీకు చేస్తాను సార్, మళ్ళీ చేస్తాను సార్.
సో మనకి అదే నేను చెప్పినట్టు వ్యసనాలు అనేవి ముందు స్టార్ట్ అవడం వల్ల హార్ట్ అటాక్లు ముందు స్టార్ట్ అయినాయి.
రెగ్యులర్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయాలి. ఎక్సర్సైజ్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలి. యోగా, మెడిటేషన్ అలా తగ్గితే కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు హార్ట్. రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళాలి. స్క్రీనింగ్ చేస్తే ముందే తెలుస్తుంది హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి. అప్పుడు మనం ముందే హార్ట్ అటాక్ రాకముందే ట్రీట్మెంట్ చేయొచ్చు. ఇవన్నీ చేస్తే కొంచెం లైఫ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, లైఫ్ ప్రొలాంగ్ అవుతుంది, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ. సో మెయిన్గా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు, ఎక్సర్సైజ్ ఉండాలి, స్ట్రెస్ ఉండకూడదు, ఫుడ్ హ్యాబిట్స్, ఫుడ్ కూడా హెల్తీ ఫుడ్.
కాబట్టి నేను అనుకున్నానంటే కొంతమంది మేము కూడా ఐసీయూలో చూస్తుంటాం, 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు వస్తున్నారు, 30 ఇయర్స్ ఉన్న వాళ్ళు వస్తున్నారు, 32 ఇయర్స్ ఉన్న వాళ్ళు వస్తున్నారు. వాళ్ళని చూస్తే భయం వేస్తుంది యాక్చువల్లీ మనకి. అంటే మనం అంతా కూడా రిస్క్ అన్నది. వాళ్ళని చూస్తే కామన్ చూసేది ఏంటి అంటే ఎక్కువ ఈ జనరేషన్లో అన్నారు ఈ మధ్యలో ఎందుకు యంగ్ అలవాట్లు చాలామంది సిగరెట్ ఉంది, చాలామంది సిగరెట్ స్మోకింగ్ అనేది నాకు తెలిసి ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది. సిగరెట్ యంగ్ పాపులేషన్లో సిగరెట్ స్మోకింగ్ అనేది చాలా క్యాజువల్. అంటే సిగరెట్తో పాటు ఇప్పుడున్న యూత్ అంతా కూడా చాలా ఇంకా గంజాయి కావచ్చు, లేకపోతే ఇంకా వేరే డ్రగ్, ఇంకా హైదరాబాద్ లాంటి సిటీస్లో అయితే వేరే కోకైన్ కానీ లేదంటే మార్ఫిన్ కానీ ఇట్లాంటి చాలా మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు. అదొక రిస్క్ ఫ్యాక్టర్. ఇంకోటి కంపేర్ టు ఇంతకుముందు 10 ఇయర్స్ కన్నా ముందు కూడా ఇప్పుడు కూడా ఆల్కహాల్ కన్జంప్షన్ అనేది చాలా విపరీతంగా పెరిగింది. ఇప్పుడు మన తెలంగాణలో చూస్తే, అంటే వేరే కంట్రీలో కూడా చూడొచ్చు, కానీ మన దాంట్లో చూసినైతే రీసెంట్గా మీరు అన్నట్టు కోవిడ్ని అయితే ఎంత మనం కోవిడ్ వల్ల అనుకుంటున్నామో, మోస్ట్ కామన్గా మనం చూసే మన కళ్ళ అలవాట్లలో కామన్గా ఉన్నాయి.